తొలి సంతకానికి ఏదానికైనా ప్రాముఖ్యత ఇచ్చి దానికి వన్నె తెచ్చిన వాడు, ఏదైనా ఒక విశ్వాసంతో దానిని కూడా అమలు పరిచిన వాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా మనం అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు 4 సంవత్సరాలు మాత్రం కాలయాపన చేసుకుంటూ చివరి సంవత్సరంలో ఆ మాటలు ఈ మాటలు కూడా చెప్పడము, మళ్ళా కూడా ఎన్నికలు అనేది కూడా ఫేస్ చేయడం కూడా అనవాయితీగా వస్తూ ఉన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియచేద్దాము, జిల్లా ప్రజలకు కూడా తెలియచేద్దాము. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కూడా పార్టిసిపేట్ చేస్తూ మన వాళ్ళని కూడా
పెడతారో విద్యార్థులకు ఇవ్వాల్సిన బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా మనమందరం కూడా ఈ ప్రజల పక్షాన హామీ కూడా ఒక పెన్షన్ అనేది కూడా మామూలుగా సామాజిక పెన్షన్ అనేది కూడా మామూలు కార్యక్రమం ఇచ్చింది, కానీ మిగతాది సూపర్ 6 కూడా చేయమని చెప్పడం జరిగింది. దాన్ని పెద్ద ఎత్తున మన అనంతపురం జిల్లా కేంద్రం కూడా ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా విజయవంతం చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి చాలామంది కూడా పెద్ద
సభ్యులు, పార్లమెంటు సభ్యులు, మన అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరామరెడ్డి అన్న గారికి, అలాగే మన జిల్లా ఇక్కడ ఉన్నటువంటి మేయర్కి, డిప్యూటీ మేయర్లకి, కార్పొరేటర్లకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరు నమస్కారం.
ఈరోజు వక్తలందరూ కూడా డిప్యూటీ మేయర్లు కానీ, మేయర్లు కానీ, అదేవిధంగా పార్టీ కార్యవర్గ సభ్యులు కానీ ఎవరు మాట్లాడినా కూడా ఒక్క విషయం అయితే వివాదం లేదు. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ అని అందరూ కలిసి చెప్తున్నారు, అవునా? దీంట్లో అయితే ఎక్కడికి తెలిసింది ఎవరికి లేదు. అయితే మీరు ఒకసారి గమనిస్తూ వస్తే వెన్నుపోటు ఈ రోజు నుంచి కాదు, ఆయన రాజకీయాల ప్రస్థానం మొదలైనప్పటి నుంచి మొదలైన అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి మళ్ళీ ఆలోచిస్తే 2004లో అప్పుడు చెప్పడం జరిగింది, మహిళలందరినీ ఆకర్షిస్తామని చెప్పి 2000 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం నెల నెలా అని చెప్పి ఏటీఎం కార్డు ఇవ్వడం జరిగింది. ఎవరికన్నా గుర్తుందా మీకు? కొన్ని ఏటీఎం కార్డు వాళ్ళు దొంగగా కొట్టించేశారు. అదేవిధంగా 2009లో అందరినీ కూడా 14లో ఎలక్షన్లలో కూడా 2009లో ఏటీఎం కార్డు ఇచ్చారు, చెప్పారు. 2014లో జాబులు, బాబు లేనిదే బాబు ఉంటే జాబ్ వస్తుందని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. 3,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఎవరికి ఇవ్వలేము వాళ్ళందరికీ 3,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా కొంతమందికి 6 నెలల పాటు ఇచ్చేది కూడా మోసం చేయడం జరిగింది. అదేవిధంగా మహిళల రుణాలన్నీ కూడా డ్వాక్రా వాళ్ళకి తీర్చేస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఒక రూపాయి ఇవ్వాలి. రైతులకు గోల్డ్ రుణాలు అన్నీ తీర్చేస్తామని చెప్పి పూర్తిగా మోసం చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఆలోచిస్తూ వస్తే ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసిన విషయం, ఆయన వెన్నుపోటు పొడుస్తాడని చెప్పిన మాట నిలబెట్టుకునే పరిస్థితి అందరికీ తెలుసు. అయితే ప్రతిసారి కూడా 2009లో కూడా చూసుకుంటూ వస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడా లేనంత గొప్పగా పథకాలు చేపట్టడం జరిగింది. అయినా మనం పోటాపోటీగా గెలవడం జరిగింది. మనము గత 5 ఏళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకుంటూ వచ్చినప్పుడు దేశంలో ఎక్కడైనా సరే ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు, పేద ప్రజలకు లాభం చేసే విషయంలో చేశారని చెప్పేదానికి ఎవరికైనా అనుమానం ఉందా? అందరికీ గట్టిగా ఇంతకంటే పెద్ద ఎత్తున ఎప్పుడైనా చేయగలిగినారా? అయినా మనం ఓడిపోయినాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి సమర్థత ఎక్కడుందంటే వెన్నుపోటు పొడవడం అనేది కాకుండా ప్రజల ఆశలు బాగా పెంచి నీకు చాలా ఎక్కువ చేస్తానని చెప్పి ఆ తర్వాత క్రమంగా ఏదో ఒకటి చెప్తూ నీకు ఈ పరిస్థితిలో ఇవ్వలేకపోతున్నాను అని చెప్తా వచ్చి పూర్తిగా మీ చేతే చెప్పేసే అలవాటు అనమాట, ఇవ్వలేకపోయినా పాపం అనేది. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవం మాట్లాడుకుందాం. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి కూడా ముఖ్యంగా కార్యకర్తలు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధమైన కార్యకర్తలు ఉన్నారు ఈరోజు వైఎస్ఆర్సీపీ. అయినా మనం సక్సెస్ఫుల్ కాల. ఎందుకంటే మీరు గత ఎన్నికల్లో చూసింటారు, టీడీపీ వాళ్ళు ప్రతి ఇంటికి పోయి అమ్మ మీ ఇంటికి తల్లి వందనం కింద ఇస్తే మీ ఇంట్లో నలుగురు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ఇంత మీకు వస్తుంది అని ప్రతి స్కీము చెప్తా మీకు ఇంటికి సంవత్సరానికి 5-6 లక్షల రూపాయలు మీకు వస్తుంది, ఏమొస్తాయని చెప్తా పోతా వచ్చారు. పాపం ప్రజలకు ఎవరికైనా పెడతామంటే ఆశ, ఈసారి చేస్తాడేమో, ఇన్నిసార్లు మోసం చేసినా ఈసారి మళ్ళా చేస్తాడేమో అని. ఇంకొక ఉద్దేశం కూడా ఏమంటే కనీసం జగన్మోహన్ ఇచ్చినవన్నా ఇస్తాడేమో ఒక ఆశ గ్యారెంటీ ఉంది. ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు ఇచ్చారో ఒక్కటన్నా ఇచ్చారా? ఈరోజు సంవత్సరం నుంచి ఏ పథకాలు కూడా ఇవ్వాల. అంటే ఇటువంటి మోసపూరితమైన అబద్ధాల హామీలతో ప్రతిసారి పదవికి ఎక్కుతున్న చంద్రబాబు గారిని ఆ మోసాలను ప్రజల దృష్టికి తీసుకుపోయే బాధ్యత కార్యకర్తలు మనకు ఉందా లేదా అని మనం ఉంటున్నా. బాధ్యత అంతా మనదే కదా. ఎందుకంటే మిగతా వాళ్ళు ధైర్యం చేయరు ఇప్పుడే, ఎందుకంటే మాకు వచ్చే సంశయం ఇంకా ఆశ ఉంటుంది, ఆయన ఇస్తాడేమో అని. మన అందరికీ అందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ తెలివైన వాళ్ళే, అందరికీ తెలుసు ఏం చేసినా చంద్రబాబు గారి మాట ఎప్పుడు నిలుపుకోడు. కాబట్టి విజ్ఞానవంతులైన తెలివైన వాళ్ళు మన గొంతుక కానీ బయటకు రాకపోతే, ప్రజలకు మరొకసారి మనం తెలియజేయకపోతే, ప్రజల మతిమరుపును మరొక్కసారి ఆయన అడ్వాంటేజ్గా తీసుకొని కొత్త కథనాలు చెప్పి మరొకసారి మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు అందరినీ పార్టీలో జగన్మోహన్ గారు ఒకటి పూర్తిగా ఈసారి మీరు అందరూ వినే ఉంటారు టీవీలలో, ప్రత్యక్షంగా కొంతమంది మాట్లాడడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారితో. కార్యకర్తలకు ఇప్పుడు జరుగుతున్న పరాభవాలు, అన్యాయాలకు ధీటుగా ఈసారి నేను రెండవసారి జగన్మోహన్ రెడ్డి 2లో కార్యకర్తలు మాత్రమే నేను సీరియస్గా పట్టించుకుంటానని చెప్పడం జరిగింది. ఒకటైతే వాస్తవం, చంద్రబాబు ఎన్నిసార్లు చెప్తే అబద్ధాలు అన్నిసార్లు చేస్తూ ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి చెప్తే ఒక మాట నిలుపుకుంటాడు. అయితే ఒక విషయం వాస్తవం మాట్లాడమంటే, కార్యకర్తలు గతంలో అనేక సార్లు అనుసంధానం చేస్తామని ప్రయత్నం చేసినా కూడా కార్యకర్తలతో ఈసారి ప్రతి కార్యక్రమం కానీ రాబోయే సంవత్సరం వచ్చిన తర్వాత కార్యకర్తలు పెద్దపీట వేస్తూ అందరినీ గుర్తించే విధంగా జగన్మోహన్ గారు చేస్తారు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, మనకు ఉంటే ఒకటే తెలిసింది ఏమంటే ఒకరికి సహాయం చేయడం.
అట్లా సాయం చేసినాం కదా నీకు అని చెప్పే అలవాటు మనకు లే. ఎందుకంటే మనందరం కూడా సాయం చేసినాక అతని దగ్గర ప్రత్యక్షంగా అడిగి ప్రత్యక్షంగా మళ్ళా నీకు ఒక మాకు చెయ్యి అని చెప్పే అలవాటు లేదు. మనమంతా పెద్దవాళ్ళు అన్నమాట, లెక్క గొప్పవాళ్ళం కాబట్టి కొన్ని దిగజారిపోయి చెప్పలేము. కానీ ఇక్కడ అతను చేసే మోసాన్ని అందరి దృష్టికి తీసుకుపోయేందుకు మనం గలమైతే ఇప్పాలి, పోరాటం అయితే చేయాలి. పోరాటం ఏ విధంగా చేసిన కంటే కూడా మనం 4వ తేదీ వెన్నుపోటు అని మంచి కార్యక్రమం పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయన బ్రాండ్ అంబాసిడర్ వెన్నుపోటు అందరికీ తెలుసు కాబట్టి ఆ పదం తీసుకొని ఈరోజు వెన్నుపోటు దినంగా 4వ తేదీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మనం గలమిప్పాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది మామూలుగా పోరాటాలకు, చైతన్యానికి మారుపేరైన అనంతపురం జిల్లా రాష్ట్రంలోనే మొట్టమొదటి జిల్లా ఇది. ఇక్కడే మొదలు కావాలని చెప్పి నేను అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నా. అయితే ఇందుకోసం అనుబంధ సంఘాల అధ్యక్షులందరూ కూడా ఇక్కడ ఉన్నారు, పార్టీ కార్యవర్గ సభ్యులు ఉన్నారు. అందరికీ విజ్ఞప్తి ఏమంటే, ఇంతకుముందే పెద్ద వెంకటరమణ గారు చెప్పారు, ఒక్కొక్కరు ప్రతి కార్యకర్త 10 మందిని, లేకపోతే కనీసం వారి కుటుంబ సభ్యులైనా సరే తీసుకొచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. దీని ఆవశ్యకత ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది. ప్రతిసారి మోసం చేసే చంద్రబాబు నాయుడిని మన కార్యకర్తలు ఓడించేందుకు చేపట్టే మొట్టమొదటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా దయచేసి సీరియస్గా తీసుకొని, ఎందుకంటే టౌన్ కాన్స్టిట్యున్సీలో పెంచుకోవాలంటే అది ఈజీ కాదు. కాబట్టి మీరందరూ చెప్పాల్సింది మీ సంబంధించిన వాళ్ళందరికీ కూడా మనం గలమిప్పకపోతే ఎవరు వాళ్ళ తరపున పేదలకు పోరాడతారు అనే విషయాన్ని తెలియజేసి ఈ కార్యక్రమాన్ని అనుబంధ సంస్థలు అయితేనేమి, అదేవిధంగా పేరెంటల్ ఆర్గనైజేషన్ అయితేనేమి, నాయకులు అయితేనేమి బాగా మోటివేట్ చేసి ఖచ్చితంగా టార్గెట్ ప్రకారం 5,000 మందితో ఈ ప్రోగ్రాం చేత విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
నగరాలకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టే జగన్రా పద్మవ్యూహం కమ్మేయనీకే అభిమన్యుడా ఎక్కు పెట్టి దుంకినాడు టిల్లు అర్జునుడిలా. నెత్తురాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడేళ్ళే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నారురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన.